ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న స్తూపం లాంటి నిర్మాణమే మానసరోవర కైలాస యాత్రకు వెళ్ళిన వాళ్ళు మౌంట్ కైలాష్ యాత్ర చేయడానికి ముందు దాటే యమద్వారము అనబడే ఒక ద్వారము. కైలాస పరిక్రమకు వెళ్ళే ప్రతి ఒక్క యాత్రికుడు ఈ ద్వారం గుండా అవతల వైపుకు వెళ్ళే తన యాత్రను ప్రారంభిస్తూ ఉంటారు. ఈ యమద్వారాన్ని పాప విమోచన ద్వారము అని కూడా అంటారు. ఎవరైతే ఈ ద్వారాన్ని దాటి అవతల వైపుకు వెళతారో వారు అంతవరకు చేసిన పాప కర్మలన్నీ కూడా అక్కడే విమోచన పొందుతాయని పురాణ కథనము. ఈ ద్వారము దాటి అవతల వైపుకు వచ్చిన శివ భక్తులు ఎవరికి కూడా అపమృత్యు దోషము ఉండదని యముడు శివునికి మాట ఇచ్చినట్లుగా చెబుతారు. ఎవరైతే ఈ యమద్వారం గుండా లోపలికి వెళ్ళి అక్కడున్న గంటకి వస్త్రాన్ని చుట్టి అవతల వైపుకు వెళ్తారో వారి పాప కర్మలన్నీ కూడా అక్కడే నశించిపోవడమే కాకుండా వారికి అపమృత్యు దోషము కూడా నివారించబడుతుంది. అంతేకాకుండా ఈ యమద్వారాన్ని మూడు సార్లు ప్రదక్షిణ చేసిన వారు సునాయాసంగా మౌంట్ కైలాసను ప్రదక్షిణ చేయగలరని కూడా ఒక నమ్మకము. గుర్రాలపైన వెళ్లే వాళ్ళను కూడా ఈ యమద్వారం దాటిన తర్వాతనే గుర్రాలపైకి ఎక్కించుకుంటూ ఉంటారు. యమద్వారము యువతల వైపు నుండి అవతల వైపుకు వెళ్ళగానే పునర్జన్మ ఎత్తినట్లుగా భావిస్తూ ఉంటారు. యమద్వారం వద్ద నుండి మౌంట్ కైలాష్ యొక్క దక్షిణ ముఖము ఈ విధంగా అద్భుతమైన రీతిలో మనకు దర్శనమిస్తుంది.